హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు మటన్ కీమా అయితే వండుతున్నాను, మీతో కూడా షేర్ చేసుకుందాం. చిన్న వీడియో అయితే తీసాను. ముందు కుక్కర్లో అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం అయితే పేస్ట్ చేసేసుకున్నానండి ముందుగాను, గ్రేవీలా చేసుకుందాం అని చెప్పేసి. నెక్స్ట్ అయితే ఆయిల్ మరిగిపోయాక పేస్ట్ అంతా వేసుకున్నాను, ఉల్లిపాయ ముద్ద. నెక్స్ట్ ఏం పచ్చిమిర్చి కూడా నాలుగు వేసానండి. తర్వాత టమోటాలు ఎక్కువ వేసినా కూడా స్వీట్ వచ్చేస్తుంది, అందుకనేసి ఒక రెండు టమోటాలు అయితే మిక్సీ కొట్టేసాను. అంటే గ్రేవీలా టిఫిన్లోకి అనమాట, కీమా దోసకని చెప్పేసి మార్నింగే చేసేస్తాను. క్లీన్ చేసి పెట్టుకున్న కీమా కూడా వేసేసుకున్నానండి, కడిగి పెట్టేసి ఉంచాను. దాంట్లో ఏమో ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడరు ఇవన్నీ వేసుకున్నాను అనమాట. వేసుకొని కాసేపు కలిపేసి ఉంచాను. వాటర్ చాలా వస్తుంది, మటన్లో వాటర్ ఎక్కువ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే కాసేపు మూత పెట్టేసి అయితే ఉంచానండి, ఉప్పు కారం అన్నీ పడుతుంది కదా అని చెప్పేసి. నెక్స్ట్ మిక్సీ కొట్టాను కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ కూడా వేస్తాను అనమాట. మటన్ ఉడకడానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి ఉడికిపోయాకైతే దగ్గరగా అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.